మొన్నటి ఎన్నికల్లో ఉనికి కోల్పోయిన ఆనం బ్రదర్స్ ఇప్పుడు tdpలోకి ఉనికి చాటుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆత్మకూరు నియోజకవర్గానికి ఆనం సోదరులను పరిమితం చేసేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తుంటే ఆనం వారి చూపు మాత్రం నెల్లూరు సీటు పైన ఉంది. ఇలా పార్టీ లైన్కు ఆనం వారి ఆలోచనలకు మధ్య వైరుధ్యం ఉండటంతో విభేదాలు చెలరేగుతున్నాయి. తాజాగా మంగళవారం జరిగిన ఘటనతో నెల్లూరు జిల్లా tdpలో వేడి పుట్టించాయి. ఒక దశలో ఆనం కుమారుడు రంగమయూర్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలన్న చర్చ కూడా జరిగింది. పార్టీ జిల్లా పరిశీలకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మంగళవారం నెల్లూరుకు వచ్చిన సమయంలోనే ఆనం వివేక కుమారుడు ఆనం రంగమయూర్ రెడ్డి నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం వద్దకు వెళ్లి రచ్చ చేశారు. రుణాలు, పింఛన్లు పంపిణీ చేసే సూపరింటెండెంట్పై మయూర్ రెడ్డి దాడికి ప్రయత్నించారు. ఆయనతో పాటు వచ్చిన అనుచరులు సూపరింటెండెంట్ ఫైళ్లు లాగే పాడేశారు, వాటిని చించి పడేశారు. ఎవడెవడో చెబితే పింఛన్లు ఇచ్చేస్తారా అంటే అధికారులను తిట్టిపోశారు. పాల్కోటి ఎవడు, ఎవడి శంషుద్దీన్ అంటూ మేయర్ అనుచరులపై మయూర్ రెడ్డి విరుచుకుపడ్డారు. కార్పొరేషన్ కార్యాలయంలో రంగమయూర్ రెడ్డి చేసిన రగడను, తిట్టిన బూతులను కొందరు రహస్యంగా రికార్డు చేసి తీసుకెళ్లి గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అప్పగించారు. దీంతో గోరంట్ల మయూర్ రెడ్డిని పిలిపించుకుని వార్నింగ్ ఇచ్చారు. ఒక దశలో రంగమయూర్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేసేందుకు గోరంట్ల ప్రతిపాదించారు. అయితే సస్పెండ్ చేస్తే దాన్ని ప్రతిపక్షం అవకాశంగా తీసుకుంటుందన్న ఉద్దేశంతో గోరంట్ల బుచ్చయ్య చౌదరి వెనక్కు తగ్గారు. ఈ వీడియో తమ వద్దకు వచ్చింది కాబట్టి సరిపోయింది. లేదా ఇదే గనక బయటపడితే పార్టీ పరువు ఏమవుతుంది, అలాగే ప్రతిపక్షం వాళ్ళు ఏ లెవెల్లో విరుచుకుపడతారు అని సున్నితంగా ఆయన గట్టిగానే ఇచ్చారంట మయూర్ రెడ్డికి వార్నింగ్. అది సంగతి జరిగిన మాట. అది గది.